హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Fine.
Sir, మనకి ఇక్కడ తెలంగాణలో ఆల్రెడీ బస్సెస్ ఫ్రీ మహిళల కోసం అని చెప్పేసి రన్ అవుతున్నాయి. ఇప్పుడు జగన్ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో బస్సును మహిళల కోసం ఫ్రీగా రన్ చేద్దామని ఈ వచ్చే సంక్రాంతి నుంచి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం ఉంటుంది, ఎంతవరకు అబద్ధం ఉండొచ్చు సార్ మీ మాటలు?
యాక్చువల్గా చంద్రబాబు రాజమండ్రి జరిగిన మహానాడులో ఈ పథకాన్ని అనౌన్స్ చేశారు. దాని పేరు మహాశక్తి అని పెట్టారు. మామూలుగా ఏంటంటే కర్ణాటకలో శక్తి అని, ఇక్కడ ఏమో మహిళా ఇది ఇక్కడ పెట్టారు తెలంగాణలో. అట్లాగే తమిళనాడులో ఉంది, ఢిల్లీలో ఉంది, పంజాబ్లో ఉంది ఇప్పటివరకు మన దేశంలో. ఇది మనం ఆల్రెడీ ఈ టాపిక్ మాట్లాడాం. ప్రపంచవ్యాప్తంగా ఫస్ట్ లగ్జంబర్గ్లో ఈ పథకం పెట్టారు. అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో మహిళలకి ఫ్రీగా. అయితే చాలా దేశాల్లో అవి సక్సెస్ కాలేదు, లాంగ్ టర్మ్లో ప్రాబ్లమ్స్ వచ్చాయి. బట్ ఇక్కడ తమిళనాడులో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, కర్ణాటకలో అవుతుంది. ఇక్కడ కూడా ఇప్పుడు ఇనిషియల్ ప్రాబ్లమ్స్ కొన్ని వస్తున్నాయి, దాన్ని అధిగమించడానికి ఇక్కడ కూడా ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఈ పథకాన్ని కర్ణాటకలో పెట్టిన తర్వాత చంద్రబాబు అక్కడ అనౌన్స్ చేశాడు కాబట్టి, చంద్రబాబు చేసి కూడా చాలా రోజులు అయింది, కానీ జగన్ దాని మీద ఏం మాట్లాడలేదు. అయితే ఇక్కడ తెలంగాణలో ఎప్పుడైతే చేశారో, ఎందుకంటే బార్డర్ మనకి తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్కి బార్డర్ ఉంటుంది కాబట్టి ఈ రాష్ట్రాల్లోకి వెళ్ళే వాళ్ళు బార్డర్ వరకు ఫ్రీగా వచ్చి బార్డర్ తర్వాత మళ్ళీ డబ్బులు పెట్టుకోవాలి. సో ఇవి జరుగుతున్నప్పుడు దాని ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా ఆ గ్రామాల మీద, వాటి మీద అంతా ఉంటుంది. సో ఇది ఇక్కడ సక్సెస్ అయ్యేసరికి చంద్రబాబు రేపు పొద్దున ఈ పథకాన్ని అనౌన్స్ చేస్తే మహిళలంతా చంద్రబాబు ఓట్లేస్తారేమో అన్న ఒక భయం జగన్ ప్రభుత్వానికి వచ్చింది. దానివల్ల జగన్ కూడా ఆయన వచ్చినప్పుడు చేసేది ఏంది, నేను ఇప్పుడే చేస్తాను అన్నట్టుగా ఆయన చేయబోతున్నాడనే కథనం వచ్చింది. ఇది పాజిబుల్ అయితే నేను అనుకోవడం చేస్తాడని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మహిళల పర్సంటేజ్ బలంగానే ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే రోజుకి 40 లక్షల మంది ఆర్టీసీ బస్సుల్లో ట్రావెల్ చేస్తున్నారు. అందులో 15 లక్షల మంది మహిళలు ఉన్నారు. దాదాపు 10 లక్షల బస్ పాసులు ఉన్నాయి. అందులో కూడా 3-4 లక్షలు విద్యార్థినులు, మహిళలు పాసులు ఉన్నవాళ్ళు. సో ఇంత పాపులేషన్ వెళ్తున్నారు మహిళల్లో, అంటే 15 లక్షల మంది వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో మళ్ళీ వాళ్ళ ఇండ్లలో కూడా ఇన్ఫ్లుయెన్స్ పడుతుంది కదా. ఒక ఇంట్లో మహిళ ఫ్రీగా ఇస్తున్నారంటే ఆ ఇంట్లో కూడా కొంత పాజిటివ్ పడే అవకాశం ఉంది. ఇవన్నీ లెక్కలేసుకొని జగన్ ఏం చేస్తున్నాడంటే రహస్యంగా CMO and GAD general administration అధికారులు, సిఎంఓ అధికారులు, ఆర్టీసీ అధికారులతో చర్చలు జరుపుతున్నారు. 2-3 బృందాలు తమిళనాడుకు కర్ణాటక కూడా వెళ్ళాయి, సీక్రెట్గా వెళ్ళి అక్కడ అధ్యయనం చేస్తున్నారు. అట్లాగే ఇక్కడ కూడా తెలంగాణలో కూడా అధ్యయనం చేస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ పథకాన్ని ఎలా పెట్టాలి, తమిళనాడులో, కర్ణాటకలో, తెలంగాణలో ఎలా ఉంది, అక్కడ వస్తున్న ఇబ్బందులు ఏంటి, ఆ ఇబ్బందులు రాకుండా ముందే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ అధ్యయనం చేస్తున్నారు అని చెప్తున్నారు. సంక్రాంతి నుంచి ఈ పథకం పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే సంక్రాంతి సందర్భంగా అక్క చెల్లెమ్మలకి ఈ పథకాన్ని జగన్ ప్రారంభించే అవకాశం ఉంది. అది ఒక ఫెస్టివల్ మోడ్ కూడా ఉంటుంది కాబట్టి ఫెస్టివల్ టైంలో ఎక్కువ మంది కూడా వెళ్తారు. అందుకని బస్సులు కూడా ఎక్కువ వేసి ఆ టైంలో అద్దె బస్సులైనా వేసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఫెస్టివల్కి కల్పిస్తే ఆ ఎఫెక్ట్ మానసికంగా పడుతుంది. ఎందుకంటే ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఈ ఎఫెక్ట్ వల్ల కొంత పాజిటివ్గా ఓటు టర్న్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా working class women, middle class ఉమెన్లో ఇది ఇంపాక్ట్ పడుతుంది అనేది ఒకటి. అయితే తమిళనాడులో ఓన్లీ పింక్ బస్సుల్లో పెట్టారు, కర్ణాటకలో కూడా కొన్ని బస్సుల్లో మాత్రం పెట్టారు. ఇక్కడ తెలంగాణలో రెండు రకాల బస్సులే, ఒకటి పల్లె వెలుగు, రెండోది ఎక్స్ప్రెస్. సిటీలో అయితే ఆర్డినరీ అండ్ మెట్రో. సో అక్కడ ఇంకా పెంచి కొంత లగ్జరీ బస్సులు, డీలక్స్ బస్సుల్లో కూడా పెంచితే విమెన్కి ఇంకా ఈ ఫ్రీగా అనేక బస్సులు వెళ్ళొచ్చు. ఇప్పుడేమవుతుందంటే లగ్జరీ ఇవన్నీ ఖాళీగా వెళ్తున్నాయి ఇక్కడ. ఈ బస్సులేమో కిక్కిరిసిపోయి ఉమెన్కి వాళ్ళకు కూడా చోటు ఉండట్లేదు. చాలామంది వీడియోలు బయటకు వచ్చాయి, ఏడుస్తున్నారు, లాస్ట్ బస్సు వెళ్ళిపోతుంది వాళ్ళ విలేజ్కి, ఇంకా ఆ టౌన్లో వాళ్ళు ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి బస్సులో సీట్ లేనప్పుడు, అలాంటి ఏడుస్తున్న ఉమెన్ వాటి వీడియోలు బయటకు వచ్చాయి. సిటీలో కూడా ఏంటంటే రోజు ఉద్యోగానికి పోయే మహిళలు వాళ్ళకి ఛార్జీలు అనేది పెద్ద ఇబ్బంది కాదు, కానీ వాళ్ళకి లాంగ్లో వెళ్ళాలి, ఆ రూట్లో మెట్రోలు ఉండవు, బస్సులో వెళ్ళాలి. అలాంటప్పుడు ఈ ఫ్రీ వల్ల ఎక్కువ ఉమెన్ ఎక్కేస్తున్నారు, చాలా అవసరం లేకపోయినా ఎక్కుతున్నారు. మొన్నూరు నీళ్లు తాగడానికి 50 కిలోమీటర్లు వెళ్ళిన మహిళని ఒకటి పెట్టారు. అంతకుముందు చార్మినార్ చూడడానికి ఒక మహిళ వెళ్ళి టికెట్ పెట్టి మీరు కూడా రండి చూడండి అని ఆమె పెట్టింది. ఇలాగా పని కాగా అవసరం ఉన్నా లేకపోయినా వెళ్తున్నారు అనేది ఒక విమర్శ ఉంది. ఏదేమైనా వెళ్ళినా ఇప్పుడు వాళ్ళు ఏ అవసరం కోసం వెళ్తున్నారు అనేది అడగలేరు కదా ఎవరైనా కూడా. వెళ్ళమని చెప్పినప్పుడు వాళ్ళ ఇష్టం వెళ్తారు, కానీ ఎన్ని రోజులు వెళ్తారు అలాగా? కొద్ది రోజులకి వాళ్ళే బోరు కొట్టచ్చు, వాళ్ళకి విసుగు రావచ్చు, ఆగిపోతుంది ఎప్పుడైనా. ఏదేమైనా ఒక పథకం పెట్టినప్పుడు దాంట్లో కొన్ని నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి. ఓవరాల్గా ఈ పథకం ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా స్త్రీలకి మొబిలిటీ పెంచడం, స్త్రీలని పబ్లిక్ ప్లేసుల్లో ఎక్కువగా తిరగడానికి అలవాటు చేయడం, దాని ద్వారా రకరకాల స్కిల్స్ డెవలప్ అవుతాయి, పబ్లిక్తో డీల్ చేసే స్కిల్స్ అవంతా ఇంట్లో పరిమితం కాకుండా. అట్లాగే కొంత ఎంపవర్మెంట్ కూడా వస్తుంది. అంటే ప్రతిదీ బయట అంటే మగవాడే పోయి బయట డీల్ చేయడం అనే దగ్గర అది మాని ఆగిపోయి విమెన్ కూడా డీల్ చేయగలము అనేది వచ్చినప్పుడు ఉమెన్కి ఒక ఎంపవర్మెంట్ అనేది వస్తుంది. మగవాళ్ళు కూడా తమ మీద వీళ్ళు డిపెండ్ అవుతున్నారన్న ఒక ధోరణితో వాళ్ళని కొద్దిగా తక్కువగా చూసే ఇది ఉంటుంది. వీళ్ళు లేదు ఇప్పుడు మేము కూడా పోయి పనులు చేసుకోగలుగుతాం అన్న ఒక కాన్ఫిడెన్స్ ఉంటే మగవాళ్ళల్లో కూడా ఆటోమేటిక్గా కొంత రెస్పెక్ట్ పెరిగే అవకాశం ఉంది. రెండోది, వర్కింగ్ క్లాస్ ఉమెన్కి ఈ ఛార్జీలు అనేవి భారంగా ఉన్నాయి. వాళ్ళు అందుకని తమ ఉన్న ప్లేసుల్లోనే ఏదో ఒక పనులు ఎత్తుక్కుంటున్నారు. ఈ ఫ్రీ చేయడం వల్ల ఏంటంటే ఎక్కడ మంచి డిమాండ్ ఉందో అక్కడికి ట్రావెల్ చేయగలుగుతారు. ఈ రకంగా వాళ్ళ ఆదాయాలు పెరుగుతాయి. ఇవైతే కరెక్ట్గా జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఇవన్నీ అక్కడ జగన్ కూడా ఆలోచించి ఇక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు ఇక్కడ బస్సుల సంఖ్య పెంచాలి, సరిపోవట్లేదు. ఆక్యుపెన్సీ ఇంతకుముందు 68% అలా ఉంటే ఇప్పుడు అది 80% వరకు కూడా ఆక్యుపెన్సీ వెళ్ళింది యావరేజ్లో. కొన్ని పీక్ అవర్స్లో అయితే అసలు సీట్లు ఉండట్లేదు, నిలబడడానికి కూడా ఎవరు ఎక్కట్లేదు, వేలాడుతున్నారు, ఆల్రెడీ విజువల్స్ వస్తున్నాయి. సో అందువల్ల బస్సుల సంఖ్య ఎంత పెరగచ్చు. సో ఇక్కడ 12% పెరిగింది ఫ్రీ అయినాక, ఆంధ్రప్రదేశ్లో కూడా 10 to 12% పెరుగుతుంది. కాబట్టి ఈ రద్దీని తట్టుకునే విధంగా మనం బస్సుల సంఖ్యను పెరిగితే ఆ నెగిటివ్ ఇది కూడా మన మీద ఉండదు అనేది అక్కడ సీఎంఓ అండ్ జిఏడ్ అధికారులు వర్క్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇదంతా అయినాక నివేదిక ప్రభుత్వానికి సమర్పిస్తారు. దాన్ని బేస్ చేసుకొని సంక్రాంతికి పథకాన్ని అమలు చేస్తారు. అట్లాగే ఇక్కడ ఐడి కార్డులు పెట్టారు. ఐడి కార్డులు అంటే లోకల్ వాళ్ళకే ఈ పథకం అని చెప్పారు. ఢిల్లీలో ఏమో అట్లా లేదు. ఢిల్లీలో ఏ మహిళ అయినా ఏ బస్సు అయినా ఎక్కచ్చు, ప్రైవేట్ బస్సులు కూడా అక్కడ ఎక్కచ్చు. ప్రైవేట్ బస్సులకి రియంబర్స్మెంట్ ఉంటుంది. ఆంధ్రాలో కూడా కొన్ని టౌన్లలో ప్రైవేట్ బస్సులు ఉన్నాయి, సిటీ బస్సులు. అట్లాగే బయట కూడా కొన్ని ప్రైవేట్ బస్సులు ఉన్నాయి. సో వాటిలో అలో చేయాలా లేదా ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. అంటే ఈ పథకంలో ఆల్రెడీ ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ని తీసుకోవడం, నెగిటివ్ ఫీడ్బ్యాక్ని కూడా తీసుకోవడం, దాన్ని అవాయిడ్ చేయడం, బెస్ట్ ప్రాక్టీసెస్ని ఇంప్లిమెంట్ చేయడం. సో దీన్ని ఎఫెక్టివ్గా తీసుకెళ్తే ఇది మంచి ఫెచ్చింగ్గా ఉంటుంది. ఎలక్షన్లు ముందు ముందు ఇది చేస్తున్నాం కాబట్టి ఆల్రెడీ నెక్స్ట్ జగన్ ప్రభుత్వం వచ్చినా కంటిన్యూ చేస్తాము. సో అంటే చంద్రబాబుకి కొత్త పథకాలు ఏవి మిగలకుండా చేయాలి. ఆల్రెడీ ఉన్న పథకాలని చంద్రబాబు కాపీ కొడుతున్నాడని విమర్శ ఉంది. ఈయన ఇస్తున్న వాటిని మొన్న కూడా లోకేష్ ఇంటర్వ్యూలో కూడా అక్కడ నవరత్నాల్ని మేము ఇక్కడ 6 గ్యారంటీల పేరుతో ఇస్తామని చెప్తున్నారు. సో ఇలాగా ఏంటంటే కొత్తగా ఎగ్జైట్ చేసే పథకాలు ఏవి చంద్రబాబుకు మిగలకుండా చేద్దాము, ఇది కానీ ఉంటే చంద్రబాబుకి ఇది పెచ్చు అవుతుంది అనేది జగన్ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే జగన్కి వేడి పుట్టినట్టుగా అందరూ చెప్తున్నారు. ఇంతవరకు ఏంటంటే మన పథకాలే మనల్ని గెలిపిస్తాయని ఒక ధీమాతో ఉన్నాడు జగన్. తెలంగాణలో అది జరగలేదు. ఇక్కడ పథకాల మీద పెద్ద వ్యతిరేకత లేదు, అభివృద్ధి మీద ప్రజలకు పెద్ద వ్యతిరేకత లేదు. ఓన్లీ ఏంటంటే ఒక కొత్త పార్టీని, కొత్త బ్లడ్ని, కొత్త నాయకత్వాన్ని ఇక్కడ కోరుకున్నారు. అందుకే రేవంత్ రెడ్డికి పట్టం కట్టారు. రెండోది ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ కేసీఆర్ మీద వ్యతిరేకత ఉంది, ఆయన ఫంక్షనింగ్ మీద వ్యతిరేకత ఉంది. ఆయనకి అహంకారం అని, అరోగెన్స్ అని, ఎవరిని పట్టించుకోడని, ప్రత్యర్థుల్ని అత్యంత దారుణంగా తొక్కేస్తాడని ఇలాంటివి ఉన్నాయి. జగన్కి కూడా అలాంటి ఉన్నట్టుగా ప్రచారం జరుగుతూ ఉంది. సో అందువల్ల జగన్లో కూడా వేడి పుట్టి ఓన్లీ పథకాలని నమ్మకుండా అనేక వ్యూహాల్ని రచించాలి, అన్ని రకాల ఆయుధాలని సిద్ధం చేసుకున్నట్టుగా అర్థమవుతుంది. అందులో ఇదైతే ఖచ్చితంగా జగన్కి ఫిచ్చింగ్ అయ్యే అవకాశం ఉంది. మరి ఏం జరుగుతుందనేది చూడాలి మనం.